Kurnool new city CITU committee ఆధ్వర్యంలో వాడవాడలో జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు ముగించుకొని ఉదయం 11 గంటలకు బళ్లారి చౌరస్తాకు చేరుకుని కార్మికులు పెద్ద సంఖ్యలో ర్యాలీ నిర్వహిస్తూ మేడే వర్ధిల్లాలి, మార్క్సిజం, లెనినిజం వర్ధిల్లాలి, కార్మికులకు నష్టం చేసే లేబర్ కోడ్లు రద్దు చేయాలని, మతోన్మాదం, ఉగ్రవాదం నశించాలని, కార్మికుల ఐక్యత అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ మార్కెట్ యార్డును చేరుకున్నారు. అనంతరం సిఐటియు నగర అధ్యక్షులు ఆర్ నరసింహులు అధ్యక్షతన జరిగిన బహిరంగ సభకు ముఖ్య అతిథిగా హాజరైన సిఐటియు రాష్ట్ర నాయకులు మాజీ శాసనసభ్యులు ఎంఏ గఫూర్, సిఐటియు నగర కార్యదర్శి సిహెచ్ సాయిబాబా, సిఐటియు శ్రామిక మహిళా జిల్లా నాయకులు పి నిర్మల, సిఐటియు నగర నాయకులు టి రాముడు, కె ప్రభాకర్లు సభకు విచ్చేసిన కార్మికులను ఉద్దేశించి మాట్లాడారు. అమెరికాలోని చికాగో నగరంలో 1886 మే 1వ తారీఖున కార్మిక వర్గం పెద్ద ఎత్తున పోరాటం చేసి ఎందరో కార్మికులు నాయకులు ప్రాణ త్యాగాలు చేసి 8 గంటల పని విధానం సాధించారు. మే 1వ తారీఖున కార్మిక వర్గం మర్చిపోకుండా కార్మికుల హక్కుల దినంగా మేడేను పండుగ వలె జరుపుకుంటున్నారన్నారు. కార్మికుల హక్కుల హరించడం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యాజమానులకు అనుకూలంగా కార్మికులకు నష్టదాయకమైన 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చారని, ఈ లేబర్ కోడ్కు వ్యతిరేకంగా కార్మిక వర్గం ఐక్యంగా పోరాటానికి సిద్ధం కావాలన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి అలివేలు ధనలక్ష్మి, ఎస్ శ్యామల, వి ఉమా, సిఐటియు నగర కార్యదర్శి వర్గ సభ్యులు K Sudhakarappa, SMD Rafi, Chalapathi, G Yesu, M Venkateswarlu, E Vijayamudu, S Shabana, Ramakrishna, Mallikarjuna, Vishnumurthy, Devaraju, Kotesh మొదలగు వారు పాల్గొన్నారు.
చీకటి శక్తులు రాజ్యం చేస్తున్నా, పెత్తందారుల అగ్నిశ్వాసల తీస్తున్నా.
రేపు సరికొత్త మాయతో పుట్టుక వేటగా వస్తున్నా, అందరి హక్కులు అనగదొక్కుతూ రక్త చరిత్రను రాస్తున్నా. మౌనమోపురా ఆడునే బిగిసినాయి మా పిడికిళ్ళే, పౌరాణితో ఏది ఒక్కటే అది మా బానిస సంకెళ్ళే. ఎర్రని సైన్యం, ఎర్రని సైన్యం.
ముఖ్య అతిథులుగా సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు, అట్లాగే మాజీ
కార్మిక దినంగా మే దినోత్సవాన్ని మొత్తం కర్నూలులోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల చాలా ఉత్సాహంతో కార్మిక వర్గం జరుపుకుంటున్నది. ఇది 150 సంవత్సరాల చరిత్ర ఉంది. అమెరికా లాంటి దేశంలో లక్షల మంది కార్మికులు ఆ రోజు బానిసత్వంలో మగ్గేటువంటి పరిస్థితుల్లో 8 గంటలకు మించి మేము పనిచేయలేము, 8 గంటల పని విధానం మాకు హక్కుగా ఇవ్వాలని ప్రారంభమైన పోరాటాలు అనేక సంవత్సరాల కాలం పాటు అక్కడ వరుసగా సమ్మెలు జరగడం, పోలీసుల కాల్పులు జరపడం, కార్మికులు బలి అయిపోవడం, ఆ పోరాటాలు జరిగే క్రమంలోనే ఎర్రజెండా పుట్టింది. ఆ పోరాటాలు ఒక ఉధృత స్థాయికి వచ్చిన తర్వాత చికాగో నగరంలో అనేక రోజుల పాటు సమ్మె జరిగింది. పోలీసుల అణచివేత చర్యలు జరిగాయి. అందులో చాలామంది కార్మికులు మరణించారు. ఆ తర్వాత ఆ సమ్మెకు మద్దతుగా మొత్తం అమెరికా లేదా ఐరోపా అన్ని దేశాల్లో రావడంతో ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి కార్మిక వర్గం ఆనాటి అమరవీరుల గుర్తుగా మే 1వ దినాన్ని కార్మికుల దినోత్సవంగా ప్రకటించింది. మనం జరుపుకుంటున్నాం. దురదృష్టం ఏమంటే ఈరోజు భారతదేశంలో ఉండేటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం లేబర్ కోడ్లను తీసుకుని వచ్చి 8 గంటల పని విధానాన్ని బలహీనపరుస్తూ ఉన్నది. 72 గంటల వరకు పని చేయించుకోవచ్చు వారానికి అని చెప్తూ ఉన్నారు. 48 గంటలకు మించి పని చేయకూడదని చట్టం చెప్తూ వచ్చింది. ఇప్పుడు ఆ చట్టాన్ని మారుస్తున్నారు. కనీస వేతనాలు లేకుండా చేస్తున్నారు. పర్మనెంట్ అయ్యేటువంటి పరిస్థితులు లేవు. దేశవ్యాప్తంగా ఉండేటువంటి సంఘటిత అసంఘటిత రంగాల్లో కార్మిక వర్గం బానిసలుగా మార్చబడుతున్నారు. కాబట్టే దేశంలో ఉండేటువంటి కార్మిక వర్గాన్ని అన్ని సంఘాలని కలిపి మేడే స్ఫూర్తితో లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా పోరాడాలని సిఐటియు భావించింది. రేపు 20వ తేదీ ఆల్ ఇండియా జనరల్ స్ట్రైక్ కూడా జరగబోతున్నది. ఈ పోరాటం ఆగదు, ఉధృతం అవుతుంది. భారతీయ జనతా పార్టీ అదానీ అంబానీల ముద్దు బిడ్డగా వాళ్ళకు అనుకూలంగా చట్టాలు చేస్తే కార్మిక వర్గం ఒప్పుకోదు. ఈ చట్టాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్త పోరాటాలకు కార్మిక వర్గం నడుం బిగించి మేడే స్ఫూర్తితో పోరాడి తీరుతాం. కనీస వేతనాలు పెరగాల, ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి, వేతనాలు పెరగడం లేదు. కార్మికులు సంవత్సరంలో 240 రోజులు పనిచేస్తే పర్మనెంట్ చేయాలని చట్టం గతంలో ఉండింది. ఇప్పుడు అవన్నీ పోయినాయి. మరలా అటువంటి చట్టం కావాలి, పర్మనెన్సీ కావాలి, సెలవులు కావాలి. అట్లాగే కార్మికులకు గ్రాట్యుటీ కానీ, కార్మికులకు ప్రావిడెంట్ ఫండ్ కానీ చట్టబద్ధంగా ఉండేటువంటి హక్కులన్నీ కూడా కాపాడుకోవాలి. అందుకోసమే సంఘటిత అసంఘటిత రంగాల్లో ఉండేటువంటి కార్మిక వర్గాన్ని